Repe ekadhasi, అలానే శనివారం కూడా. రేపు శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉంటుంది. అందులోనూ ఈ ekadhasi vaikunta ekadhasi. vaikunta ekadhasi అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ vaikunta ekadhasi రోజున చేసే ప్రతి పూజకి, పరిహారానికి, అలానే ఉపవాసానికి ఎంతో పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, వైకుంఠ మోక్షం కూడా లభిస్తుంది. ఈ ekadhasi రోజున ఎవరైనా సరే ఉపవాస దీక్షను నియమనిష్టలతో పూర్తి చేస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కోటి ఏకాదశులు ఉపవాసం ఉండే మోక్షం తప్పనిసరి లభిస్తుంది. అలానే ఈ ekadhasi రోజున ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలంటు స్నానాన్ని ఆచరించాలి. ఆ తరువాత ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి పసుపు రంగు, ఆకుపచ్చ రంగు చీరను ధరించాలి. అంటే పసుపు రంగు చీరను కానీ లేదా ఆకుపచ్చ రంగు చీరను కానీ ధరించాలి. అలానే ఈ ekadhasi రోజున విష్ణుమూర్తి ఎంతగానో మురిసిపోయే రాగి ఆకులో ఎంతో పవిత్రమైనటువంటి శక్తి ఉంటుంది. ఈ vaikunta ekadhasi రోజున రాగి ఆకుని తెంపకూడదు. కానీ రాగి ఆకుని కింద పడి ఉండే రాగి ఆకుని తెచ్చుకొని ఆ రాగి ఆకు పైన దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం అనేది ఉత్తర స్థానంలో ఉండే విధంగా చూసుకోవాలి. అలానే రాగి చెట్టుని తాకితే chalu ఎన్నో జన్మాల దరిద్రం, జ్యేష్ఠాదేవి యొక్క చెడు ప్రభావాలు, శనీశ్వరుని చెడు దోషాల నుండి విముక్తిని పొందుతాము. రాగి చెట్టులో సాక్షాత్తు విష్ణుమూర్తి ఉంటారు అని నమ్మకం. ఇక ఈ vaikunta ekadhasi రోజున రాగి చెట్టులోని ధాతువులు మరింత యాక్టివేట్ అవుతాయి. తద్వారా అందులో తెలియని శక్తులు దాగి ఉండి మనకు ఉండే దోషాలు, పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతాము. పూర్వజన్మ కర్మ వల్ల ఈ జన్మలో దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా ఇలా రాగి చెట్టుని రేపు తాకటం వల్ల దోషాలు తొలగిపోతాయి. అలానే స్నానం చేసే నీటిలో ఉప్పు, తులసి ఆకులను వేసుకొని చేయాలి. ekadhasi రోజున ఎట్టి పరిస్థితుల్లో తులసి చెట్టుకి నీరుని పోయకూడదు. అలానే తులసి ఆకులను కోయకూడదు. ekadhasi కంటే ఒక రోజు ముందే తులసి ఆకులను కోసుకోవాలి. అంటే ఈరోజు సాయంకాలం లోపు తులసి ఆకులను కోసి మీరు స్టోర్ చేసుకోవాలి. ఆ తరువాత తులసి చెట్టుకి నీరుని కాకుండా పాలను పొయ్యాలి. ekadhasi రోజున తులసి మాలను తప్పనిసరి విష్ణుమూర్తికి సమర్పించాలి. అప్పుడే మీ పూజకి పుణ్య ఫలితంతో పాటు సంపూర్ణమైనటువంటి ఫలితం కూడా లభిస్తుంది. అయితే ఈ పవిత్రమైనటువంటి vaikunta ekadhasi రోజున ఇంటి సింహద్వారానికి ఏ ఆకు కట్టాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. vaikunta ekadhasi ఎంతో పవిత్రమైనటువంటిది. అందులోను శనివారంతో కలిసి రావడం మరీ విశేషం. ఈ విశేషమైనటువంటి పర్వదినాన ఇంటి సింహద్వారానికి ఇది కట్టండి. సహజ సింహద్వారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి యొక్క సింహద్వారం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఇంటి సింహద్వారానికి ఉన్న గడప సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. అందుకే గడపను ప్రతి శుక్రవారం లేదా మంగళవారం రోజు అలంకరిస్తూ ఉంటాము. అంతేకాదు, మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా మన ఇంటి సింహద్వారం నుండే వస్తుంది. అందుకే సింహద్వారాన్ని ఎల్లప్పుడూ కూడా పవిత్రంగా ఉంచుకుంటేనే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరి ఈ ekadhasi రోజున ఈ పవిత్రమైనటువంటి ద్వారానికి ఏ ఆకుని కట్టాలో తెలుసుకుందాం. ఈ ఆకుని కట్టడం వల్ల మీరు ఏ పని పైన బయటికి వెళ్ళినా సరే ఖచ్చితంగా ఆ పనిలో విజయాన్ని సాధించుకొని తిరిగి వస్తారు. అయితే కొన్ని నియమాలు తప్పనిసరి పాటించాలి. ekadhasi రోజున ఉపవాసం ఉండగలిగే వారు ఉండాలి. అయితే ఉపవాసం అనేది కేవలం ఆహారం తీసుకోకుండా ఇతర పదార్థాలు తీసుకుంటూ ఉంటారు చాలామంది. కానీ అలా కాకుండా ఈ ekadhasi రోజున కేవలం పాలు, పండ్లు మాత్రమే తీసుకోవాలి. ఇతర ఏవి తీసుకోకూడదు. రోజంతా ఉపవాసం పాటించాలి. రోజంతా ఉపవాసం పాటించటం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. జీర్ణక్రియకు సంబంధించిన సమస్యల నుండి బయటపడవచ్చు. అయితే ఈ ekadhasi రోజున తప్పనిసరి ఆహారం తీసుకోకుండా కేవలం పాలు, పండ్లు మాత్రమే తీసుకునేలాగా ekadhasi రోజు ఉపవాసం పాటించాలి. తరువాత నియమనిష్టలు భక్తి శ్రద్ధతో విష్ణుమూర్తిని తలుచుకుంటూ రోజంతా విష్ణుమూర్తి నామాలను పారాయణం చేయాలి. లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదవాలి. ఆ తరువాత ఒక పదకొండు రాగి ఆకులను ఇంటికి తెచ్చుకోవాలి. రాగి ఆకులు ఎట్టి పరిస్థితుల్లో కొయ్యకూడదు. కానీ కింద పడిన ఆకులను మాత్రం తెచ్చుకోవచ్చు. ఆ తరువాత పదకొండు రాగి ఆకులకి దుమ్ము ధూళి లేకుండా శుభ్రం చేసి తడి లేకుండా పొడి క్లాతుతో తుడచండి. ఆ తరువాత పదకొండు రాగి ఆకులకి కూడా గంధంతో బొట్లను పెట్టి మధ్యలో కుంకుమ బొట్లను పెట్టి ఒక పసుపు దారాన్ని తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర పసుపు దారం అందుబాటులో లేకపోతే గనుక నార్మల్గా తెల్లని దారాన్ని తీసుకొని దానికి పసుపుని రాయండి. ఆ తరువాత ఈ పదకొండు రాగి ఆకులని కూడా ఒక్కొక్కటిగా కట్టి తోరణంలా తయారు చేయండి. ఆ తోరణాన్ని మీ ఇంటి సింహద్వారానికి కట్టండి. ఇలా కట్టడం వల్ల లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి ఇద్దరు కూడా మీ ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తారు. ఎందుకంటే ముఖ్యంగా vaikunta ekadhasi అంటేనే విష్ణుమూర్తి కోటి మంది దేవతలతో కలిసి భూలోక సంచారణ చేస్తారు అని పురాణాలు వివరిస్తున్నాయి. అయితే ఎవరి ఇల్లు అయితే లక్ష్మీ కళతో ఉంటుందో, ఎవరి ఇంట్లో అయితే మంగళకరమైనటువంటి శుభప్రదమైనటువంటి వస్తువులు ఉంటాయో, అంటే దక్షిణావృత శంఖం, రాగి ఆకు దీపం, రాగి ఆకు తోరణాలు లేదా మామిడాకు తోరణాలు, తమలపాకు దీపం వంటివి ఎవరి ఇంట్లో అయితే ఉంటాయో అలాంటి ఇంట్లో మాత్రమే లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి ఇద్దరు కూడా స్థిర నివాసం చేస్తారు. అంతేకాదు, తులసికి నీరు పోయకుండా పాలను పోయాలి. తులసి కోట దగ్గర దీపాన్ని పెట్టాలి. సాయంకాలం సంధ్యా దీపాన్ని వెలిగించాలి. ఇంటి నిండా పసుపు నీళ్లను చల్లాలి. తలంటు స్నానాన్ని తులసి ఆకులు గల్లులుప్పు వేసుకొని స్నానం చేయాలి. ఇలాంటి నియమనిష్టలు పాటించిన వారి ఇంట్లో తప్పకుండా కోటి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఇక ekadhasi రోజు రాగి ఆకులను gummaniki కట్టడం వల్ల మామూలు రోజుల్లో ఉండే శక్తి కన్నా అందులో ఉండే దైవశక్తి అనేది రెట్టింపు అవుతుంది, ముఖ్యంగా ekadhasi రోజు. కాబట్టి ఈ విధంగా మీ ఇంటి సింహద్వారానికి ఈ ఆకులను కట్టడం వల్ల మీ ఇంట్లో ఉండే చెడు ప్రభావాలు, దుష్టశక్తి ప్రభావాలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో మీ ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. tharatharalu kurchoni thinna tharagani sampadha vasthundi. ఇంట్లో ఉండే ప్రతి వారిపై చెడు ప్రభావం ఉంటే ఆ చెడు ప్రభావాలన్నీ తొలగిపోయి విజయం వైపు మీ అడుగులు ఉంటాయి. అంతేకాదు, మీరు ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తి కూడా ఏ పనిపై బయటికి వెళ్ళినా అందులో తప్పనిసరి విజయాన్ని సాధించి తిరిగి వస్తారు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.